హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి దొండకాయ పచ్చడి చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది టేస్టీగా. దొండకాయ టమాటో పచ్చడి చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇలాగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడెక్కనిద్దామండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదండి, జీలకర్ర, అలాగే పొట్టు వలుచుకున్న వెల్లుల్లి, ఇంత అల్లం ముక్క వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి, ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి వచ్చేసి ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు దొండకాయలు వేసుకుందాం. పండుగ అయినా పర్లేదండి, టేస్ట్ ఏం మారదు, చాలా బాగుంటుంది. ఇవి ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి కలుపుకుందామండి. ఇప్పుడు అందులోకి చింతపండు, అలాగే దొండకాయలు వేగంగా మగ్గడానికి సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకున్నామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా మగ్గుతున్నాయి కదండి. ఈ టైంలోన టమాటాస్ వేసుకున్నాం. టమాటా కూడా బాగా మగ్గిపోవాలండి, ఫ్రై అవ్వాలి.
మళ్ళీ మూత పెట్టుకొని బాగా మగ్గించుకున్నామండి. దీనిలోకి వచ్చేసి కరివేపాకు కూడా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది పచ్చడిలోకి. ఇప్పుడు కలుపుకుందామండి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతుంది, దగ్గర పడింది. మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, మొత్తం మగ్గిపోయింది, దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవే బాగా చల్లారబెట్టుకోవాలండి. అప్పుడు మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం. ఇదిగోండి, చల్లగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీలో వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందాక కొంచెం వేసుకున్నాను ఉప్పు, ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. కచ్చగా పచ్చడిలా మిక్సీ పట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఇది పోపు పెట్టుకుందాం. మళ్ళీ అదే కళాయిలో పోపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను, కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కనిద్దామండి. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఆవాలు, అలాగే పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందామండి. పోపు ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడి అందులో వేసేసుకుందాము. ఇదిగోండి, దొండకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ నాకు ఎంత పెద్ద సపోర్టింగ్గా ఉంటుందండి. బాయ్ అండి. బాయ్ బాయ్.